తోట ఏరియా. ఇక్కడ ఒక సినిమా థియేటర్ ఉండేది, అది Manorama థియేటర్. దాన్ని చూడడానికి వెళ్తున్నామండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో దాన్ని క్లోజ్ చేశారు. విశాఖపట్నంలో కనుమరుగవుతున్న సినిమా థియేటర్లు మనం మీరు చూస్తున్నారు కదండి ప్రదేశం ఎదురుగానే ఇక్కడ Manorama థియేటర్ ఉండేదండి. ఒకప్పుడు Manorama థియేటర్ చాలా ఫేమస్గా ఉండేది పంతొమ్మిది వందల ఎనభై వరకును. అప్పట్లో సి ఎన్టీ రామారావు, సర్దార్ పాపారాయుడు పిక్చర్ కూడా వంద రోజులు ఆడింది ఇక్కడ. దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో దీన్ని రీమోడల్ చేశారు. చాలా చాలా లుక్ ఉండేదండి. కానీ అప్పటి నుంచి ఏ సినిమా కూడా వంద రోజులు ఆడలేదు. అంటే లాస్ట్ క్లోజ్ చేస్తారు అనగా అయితే సినిమాని మాత్రమే ఇక్కడ వంద రోజులు ఆడించి సినిమా థియేటర్ క్లోజ్ చేయడం జరిగిందండి. అయితే అందులో ఈ సినిమా ఈ థియేటర్లో చిరంజీవి గారి పిక్చర్లు త్రినేత్రుడు, స్టేట్ రౌడీ, ఖైదీ సెవెన్ ఎయిట్ సిక్స్ సినిమాలు కూడా డెబ్బై రోజులు ఆడేయండి ఈ థియేటర్లో. మీరు చూస్తున్నారా Manorama, మీరు ఆటోలు చూస్తున్నారు కదండి. అక్కడ geeth ఉండేదండి, geeth పక్కన సంగీత కొట్టు ఉండేది. ఆ థియేటర్ క్లోజ్ చేస్తారండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, అక్కడ అపార్ట్మెంట్ కట్టడానికి రెడీగా ఉన్నారు. ఆ థియేటర్లో మహర్షి, ఏప్రిల్ ఒకటి విడుదల, జ్వాల చాలా సినిమాలు వంద రోజులు ఆడేయండి. అలాగే నిరీక్షణ కూడా మీరు చూస్తున్నారు. మాయమైన థియేటర్లు విశాఖలో. ఇప్పుడు విశాఖపట్నంలో సంగీత్ థియేటర్కి వచ్చామండి. ఇక్కడ కూడా క్లోజ్ చేసి ఉన్నది చూడండి. ఇక్కడ కడుతున్నారు బిల్డింగ్ అపార్ట్మెంట్కి క్లోజ్ చేసి చూసారా. ఇక్కడ చిరంజీవి పిక్చర్ సంఘర్షణ, కథానాయకుడు ప్రతిధ్వని, అంటే కథానాయకుడు బాలకృష్ణ అండి, ప్రతిధ్వని అర్జున్ది. అలాగే సితారా, అమెరికా సినిమాలు కూడా. ఇది ఏసీ థియేటర్ అండి. ఇది లాస్ట్ పిక్చరు హండ్రెడ్ డేస్ ఆడింది మాత్రం చిరునవ్వు అండి, వేణు నటించింది. ఇప్పుడు మాత్రం థియేటర్ క్లోజ్ చేస్తారండి విశాఖపట్నంలో. మీరు చూస్తున్నారు, చూసారు కదా. ఇప్పుడు మనం చూస్తుందండి విశాఖపట్నంలో సరస్వతి జంక్షన్ అండి. కానీ ఇక్కడ మనం చూస్తుంది మాత్రం Jyoti థియేటర్ అండి. ఇది కూడా ఈ మధ్యకాలంలో క్లోజ్ చేయడం జరిగింది. చూసారు కదా, ఈ థియేటర్ మొత్తం క్లోజ్ చేస్తారు ప్రజెంట్.
మీరు చూస్తుంది ఆ థియేటర్ కాదండి, అది అది డాల్ఫిన్ హోటల్ సంబంధించింది. అయితే మీరు థియేటర్కి వెళ్ళాలంటే తిన్నంగా వెళ్ళేవారు అండి, వెళ్ళి లాస్ట్ తిరిగేవారు. ఇది పంతొమ్మిది వందల ఇది కూడా ఏసీ థియేటర్ అండి. ఇందులో చిరంజీవి పిక్చరు హైయెస్ట్ నూట ఎనభై ఐదు రోజులు అనేది ఆడిందండి, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య. దాని తర్వాత ఇది ఇందులోను రాక్షసుడు, దొంగ మొగుడు, ఇలా సినిమాలన్నీ చిరంజీవి వంద రోజులు ఆడేయండి. అలాగే ముఠామేస్త్రాలు కూడా ఆడింది. అసెంబ్లీ రౌడీ, చంటి, పెద్దరాయుడు చాలా సినిమాలు ఆడేయండి. ఈ మధ్యకాలంలో క్లోజ్ చేయడం జరిగింది. అలాగే వెంకటేష్ పిక్చర్ ప్రతిదీ కూడా దగ్గర దగ్గర వంద రోజులు ఆడేయండి. ఇందులోను సుందరకాండ కానీ, తర్వాత లక్ష్మి కానీ ఇలాగా ఈ మధ్య క్లోజ్ చేశారు విశాఖపట్నంలో. ఈ రామనాయుడు పిక్చర్ థియేటర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో థియేటర్ రీమోడల్ చేశారండి. రారా సినిమా వచ్చింది అప్పుడు. సుమన్ రాజు విశ్రాంతి కలిసి నటించిన రారా సినిమా పంతొమ్మిది ఎనభై ఆరులో థియేటర్ రీఓపెనింగ్ అయిందండి. ఇది ఇది ఏసీ థియేటర్ అండి విశాఖపట్నంలో.
ఇప్పుడు చూస్తున్న Jyoti థియేటర్ ఎంట్రన్స్ అండి. ఇది రెండు వేల ఐదులో ఎంట్రన్స్ చేశారు. ఇది ఇప్పుడు అపార్ట్మెంట్లు వేసుకుని చూస్తారు కదా.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా బిల్డింగ్, ఇది కీ హోటల్ అండి. అయితే ఇక్కడ మనకి ఓల్డ్ థియేటర్, సరస్వతి థియేటర్ ఉండేదండి. రెండు వేల తర్వాత దీన్ని క్లోజ్ చేయడం జరిగింది. ఆ స్థానంలో మీరు హోటల్ చూస్తున్నారు. ఇందులో చిరంజీవి పిక్చర్ ఖైదీ, ఓ సీనియర్ ఎన్టీఆర్ది నాదేశం, అలా చాలా పిక్చర్ సినిమాలు ఆడేయండి. విశాఖపట్నంలో బుకింగ్ అంటే చాలా భయంకరమైన బుకింగ్లో ఇది ఒక థియేటర్ అండి. బాగానే బాలకృష్ణ are three six nine, ఇందులో ఉదయం ఆటలు వంద రోజులు ఆడిందండి. అలాగే పట్టాభిషేక్ కూడా విడుదలైంది. ఖైదీ అదే హైయెస్ట్ హిట్ అండి. ఇక్కడ మనం చూస్తున్న రెండు ఎనభై తర్వాత విశాఖపట్నం ఓల్డ్ సిటీలో మనం ఉన్నాం. రాజ్కమల్ థియేటర్ ఉండేదండి. తర్వాత వీమ్యాక్స్ అయింది ఈ మధ్యకాలంలో. ఇందులో పాత సినిమా చెప్పాలంటే రాజ్కమల్లోను సూపర్ స్టార్ కృష్ణ గారు నటించిన ఊరికి మనగాడు, తర్వాత మంగమ్మ మనవడండి. దగ్గర దగ్గర వంద రోజులు ఆడిన తర్వాత మళ్ళీ సంవత్సరం కూడా వేసినట్లు కథలు ఉన్నాయండి. అయితే ఇప్పుడు ప్రస్తుతం థియేటర్ క్లోజ్ చేయడం వల్ల ఆ ఏరియా మనం డీమార్ట్ చూస్తున్నాం. విశాఖపట్నంలో రాజ్కమల్ థియేటరే ఈ డీమార్ట్ మీరు చూస్తున్నారు. జ్ఞాపకాల నీడలు. ఇప్పుడు చూడబోతుందండి ప్రభాత్ థియేటర్ అండి. విశాఖపట్నంలో ఓల్డ్ థియేటర్లో చాలా పాత సినిమాలు ఎక్కువ ఆడేవండి. అయితే ఆ థియేటర్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో క్లోజ్ చేయడం జరిగింది. తర్వాత బజార్ రౌడీ, అలాగే ప్రతిగత్ హిందీ పిక్చర్ అండి, ప్రతిఘటన తీశారు. ఆ సినిమాతో థియేటర్ ఓపెనింగ్ అయింది.
అయితే ఆ థియేటర్ కొన్ని రోజుల తర్వాత క్లోజ్ చేయడం జరిగిందండి. ఆ థియేటర్ మీరు చూస్తున్నారు ప్రజెంట్. ఇప్పుడు అక్కడ మనకు కనిపిస్తుంది ఓ అప్టాకి సంబంధించింది పొందూరు ఖాదీ బండ కనిపిస్తుంది చూసారు కదా, అదేనండి ప్రభా థియేటర్. ఒకప్పుడు ఇదంతా అదే కాంప్లెక్స్ అండి, మొత్తం ప్రభా థియేటర్ కాంప్లెక్స్ అండి ఇదంతా మీరు చూస్తున్నారు. ఇది పూర్ణ మార్కెట్ ఏరియాలో ఉందండి. దీన్ని తొంభై ఒకటి కల్లా క్లోజ్ చేస్తారండి థియేటర్. మీరు చూస్తున్నారు ప్రభా థియేటర్.
విశాఖపట్నంలో అతి ప్రాచీనమైన థియేటర్లో మొదటి థియేటర్ అండి ఈ పూర్ణ థియేటర్. మీరు చూస్తున్నారు. ఇది క్లోజ్ అయ్యి దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ అవుతుందండి ఇప్పటికీ. ఇదే పంతొమ్మిది వందల యాభై ఏళ్ళు కూడా స్కోప్ థియేటరు ఆంధ్రప్రదేశ్లో. విశాఖపట్నంలో ఫేమస్ అయిన థియేటర్లో ఇది లక్ష్మీ థియేటర్ అండి. ఇది దేవి వరప్రసాద్ నిర్మాత ఉండేవారు కదా, వాళ్ళదండి సినిమా థియేటర్ అప్పట్లోను. తర్వాత వాళ్ళు అమ్మేసుకున్నారు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వరకు థియేటర్ రన్ అయింది. అన్ని తర్వాత పాత పిక్చర్లు వచ్చేవండి, సెకండ్ రిలీజ్ అలాగా. అదేనండి ఆ కోవులు ఉన్నది కదా, అది Laxmi talkies మీద విగ్రహం ఉండేది, అక్కడ ఏర్పాటు చేశారు. ఓల్డ్ టౌన్లో లక్ష్మీ థియేటర్ మీరు చూస్తున్నారు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ముందు దీన్ని సెలెక్టరీ థియేటర్ అనేవారండి. అక్కడ రోడ్డు కూడా చిన్నది ఉండేది. దాన్ని వెడల్పు చేసిన తర్వాత థియేటరు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి కమలాసన్ పిక్చర్ ఆకలి రాజ్యంతో రీఓపెనింగ్ అయింది. మీరు చూస్తున్నారు దాన్ని కృష్ణ థియేటర్ అండి ఇది ప్రజెంట్. తర్వాత క్లోజ్ చేయడం జరిగింది రెండు వేల మూడులో.
మీరు ఈ గ్రౌండ్ చూస్తున్నారు కదా, ఇది సెయింట్ లాసెస్ ఆపోజిట్లో ఉందండి, కోటవీధి ఏరియా. ఆ ఎదురుగా బ్రిడ్జి వెనక ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా కన్వెంట్ బెల్ట్, దాన్ని సోల్జర్ పేట అంటారండి. అంటే ఒకప్పుడు బ్రిటిష్ వారి కాలంలో ఇక్కడ సోల్జర్స్ ఉండేవారు అనమాట. వాళ్ళ కోసం ఇక్కడ ఒక సినిమా థియేటర్ కట్టుకున్నారండి ప్లేస్లను. అది పంతొమ్మిది వందల అరవైలోనే మాయమైపోయిందండి. విశాఖపట్నంలో మొట్టమొదటి సినిమా థియేటర్ మాయమైన థియేటర్ ఏదైనా ఉందంటే ఇక్కడేనండి. ఇక్కడ మొట్టమొదటి థియేటర్ మాయమైపోయింది. పంతొమ్మిది వందల అరవైలోనే క్లోజ్ చేస్తారండి ఇది ఆ థియేటర్. అందువల్ల చాలామందికి విశాఖపట్నం వాసులకు కూడా ఇక్కడ థియేటర్ ఉన్న సంగతి చాలామంది తెలియదు. మీరు చూస్తున్నారు. అయితే ఈ మధ్యకాలంలో ఇక్కడ సినిమా షూటింగ్ కూడా జరిగాయి అనుకోండి ఈ గ్రౌండ్లో. మీకు గుర్తుంటే చెప్పండి.
విశాఖపట్నంలో మొదటిసారిగా మాయమైన థియేటర్ ఇక్కడే. మీరు ఆ ప్రదేశాన్ని చూశారు.
ఇప్పుడు మనం విశాఖపట్నం ఓల్డ్ టౌన్లో ఉన్న పూర్ణ మార్కెట్ జంక్షన్ నుంచి ఇక్కడ మూడు థియేటర్లు అండి. ఈ మధ్యకాలంలో అంటే ఈ టెన్ ఇయర్స్లో కాదు, ట్వంటీ ఇయర్స్ నుంచి అన్నీ క్లోజ్ అయిపోయి ఆ థియేటర్ ఏంటనేది ఇక్కడ చూపిస్తాను, పదండి.
ఈ నవరంగ్ థియేటర్ చాలా పాతదండి, అన్ని పాత సినిమాలు వచ్చి మనం చూస్తే ఈ థియేటర్కి నేటి భారతం ఈ థియేటర్లు ఆడిందండి వంద రోజులు. తర్వాత అనిపించింది మామూలుగా ఆడాయి. దీంట్లో చెప్పాలి సెకండ్ రిలీజ్ యమగోల సినిమా పంతొమ్మిది వందల విడుదలైనప్పుడు ఇక్కడ ఐదుగురు మనుషులు చనిపోయారండి. బుకింగ్ అంత భయంకరంగా ఉండేది బుకింగ్. పాత జ్ఞాపకాలు నవరంగ్ థియేటర్ విశాఖపట్నం మీరు చూస్తున్నారు. ఇప్పుడు మీకు చూస్తున్న థియేటర్ ఎదురుగా ఉన్న కనిపిస్తుంది అపార్ట్మెంట్, ఆ లైన్లో ఎదురుగా కనిపిస్తుంది కదా, అది సత్యాన్ థియేటర్ అండి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కట్టడం జరిగింది ఇది. అందరూ అనుకున్నట్లు cinema theatre cinema under the dragon సినిమాతో విడుదలైంది థియేటర్. మొట్టమొదటి ఎయిర్ కూలర్ థియేటర్ అండి సత్యనారాయణ థియేటర్. దీంట్లోనే బాలకృష్ణ సినిమా మొవ్వ గోపాలుడు, ముద్దుల మావయ్య సినిమాలు విడుదలయ్యాయండి. వంద రోజులు ఆడాయి ఈ థియేటర్లోనే. ఇప్పుడు మాత్రం ముగిసిపోయింది థియేటర్. మీరు చూస్తున్నారు పాత జ్ఞాపకాలు. మాయమైన సినిమా థియేటర్లో డాల్ఫిన్ హోటల్ దగ్గర నుంచి మనం కొంచెం డైరెక్ట్గా వస్తే ఇక్కడ రామకృష్ణ థియేటర్ ఉందండి. ఈ రామకృష్ణ థియేటర్ అనేది బాగా ఫేమస్ అండి విశాఖపట్నం. ఎందుకంటే ఇది ఒకప్పుడు ఇంగ్లీష్ పిక్చర్లు ఎక్కువ వేసేవారండి, తర్వాత తెలుగు పిక్చర్లు అండి. దీని దీని సంగతి దీన్ని ఇది ఈ డెవలప్మెంట్ చూసి జగదంబ వాడు జగదంబ థియేటర్స్ యాజమాన్యం ఈ థియేటర్ని తీసుకున్నారండి. తర్వాత ఇది రెండు వేల వరకు నడిచిందండి. ఇక్కడున్న థియేటర్ల క్లోజ్ అయిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే పెద్ద ఇక్కడ పెద్ద చెరువు ఉండేదండి. ఆ చెరువు మీద థియేటర్లు కట్టడం అండి. అంటే థియేటర్ కానీ, రామకృష్ణ కానీ, అలాగే హెచ్ఎన్ థియేటర్ కానీ ఇలా థియేటర్లు కట్టడం వల్ల అవి రాను రాను భూమిలోకి వెళ్ళిపోయి తర్వాత నీరు పైకి వచ్చేసిందండి. ఈ విధంగా చాలా మందికి ఈ థియేటర్ ఒక జ్ఞాపకాలు ఉండిపోతాయండి. అందుకే థియేటర్ ఇక్కడ ఏరియా కూడా పాత ఏరియా అయిపోయింది బాగానే, అందువల్ల కూడా థియేటర్ క్లోజ్ చేయడానికి అవకాశం దొరికింది. మీరు ఇప్పుడు చూస్తే థియేటర్ పక్కనే మనకి చాలా చాలా షాపింగ్ మాల్స్లో చిన్న చిన్నవి షాపింగ్స్ ఉన్నాయండి. మీరు చూస్తున్నారు విశాఖపట్నంలో మాయమైపోతున్న సినిమా థియేటర్లు, ఓల్డ్ సిటీ.
ఇక్కడ మినర్వా థియేటర్ ఉందండి. ఇది ఫిషింగ్ హార్బర్ అవుట్ గేట్ ఎదురుగా ఉంది. ఇక్కడ థియేటర్ క్లోజ్ చేయడానికి కారణం ఏంటంటే ఇక్కడ చాలా ప్రమాదాలు జరిగేవని, టికెట్లు దొరకకపోతే చాలామంది సముద్రంలో గెంతేసేవారని. ఇక్కడే గొల్లపూడి మారుతీరావు గారు ఈ థియేటర్లోనే సినిమా సంబంధించి ఓ నమ్మల్ని నేర్చుకున్నారని అతను పుస్తకం రాసుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇప్పుడు ప్రజెంట్ ఎలాగుంది చూడండి థియేటర్. ఆ ఏరియాలోను ప్రజెంట్ థియేటర్ నేను చూపిస్తున్నాను చూడండి. ఎదురు కనిపిస్తుంది కదండి, అదే అండి మినర్వా థియేటర్గా ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు కన్స్ట్రక్షన్ మారిపోయింది. మీరు చూస్తారు విశాఖపట్నంలో మాయమైన థియేటర్లో సెకండ్ థియేటర్ అండి మినర్వా. ఈ విధంగా మీకు సినిమా హాల్ గురించి చెప్పడం జరిగింది. విశాఖపట్నంలో ఏ థియేటర్లు విశాఖపట్నం నుంచి కనుమరుగయ్యాయని. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి.